Hello everyone, welcome to my channel Prashu Travel Tunes. ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మా ఇంటి varalakshmi vratham అండి. varalakshmi వ్రతానికి మేము చేస్తున్న ఏర్పాట్లు, ముందు రోజే మార్కెట్కి వెళ్ళి ఫ్లవర్ మార్కెట్కి ఫ్లవర్స్ తెచ్చుకొని ఇలా నైట్ అంతా కూర్చొని డెకరేషన్కి కావాల్సినట్లు అల్లుకున్నాము ఫ్లవర్స్ని. అండ్ మార్నింగే ముగ్గులు అవన్నీ వేసుకున్నాము. అండ్ గడపను పూజించుకున్నాము. అండ్ ఇక్కడ ఫైనల్గా మా అమ్మవారిని చూస్తున్నారు కదా, మేము ఎలా పూజ చేసామో చూడండి. ఇక్కడ గణపతిని గణపతిని రెడీ చేసుకొని గణపతికి పూజ చేసుకున్నాము. అండ్ మా ఇంట్లో రోజు దీపారాధన చేసే దేవుడి దేవుడి గదిని కూడా బాగా శుభ్రం చేసుకొని దీపారాధన చేసుకున్నాము. అండ్ చూస్తున్నారు కదా మా పూజ మొత్తం ఎలా జరిగిందో, డెకరేషన్ అవన్నీ ఎలా ఉందో. అండ్ మా అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారంటే చూస్తున్నంతసేపు చూడాలనిపిస్తున్నారు. అండ్ వాయినాలు ఇవ్వడానికి వాయినాలు ఇలా రెడీ చేసుకున్నానండి. ముత్తైదువులకి జాకెట్టు, వాయినంలో ఏమిస్తారో అవన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. అండ్ ఐదు రకాల పండ్ల పండ్లు అమ్మవారికి సమర్పించుకున్నాము. అండ్ వాయనంలో అమ్మవారికి కూడా చీర, బ్లౌజు అవన్నీ అమ్మవారికి కూడా వాయనం ఇచ్చినాక రిమైనింగ్ మా ఇంటికి వచ్చిన ముత్తైదులకి నేను వాయనం ఇచ్చానండి. అండ్ చూస్తున్నారు కదా డెకరేషన్ చాలా కష్టపడి చేసామండి. నచ్చితే ఒక్క లైక్ చేయండి. అండ్ అమ్మవారికి తొమ్మిది రకాల ప్రసాదాలు చేశానండి. ఎవరి స్తోమత ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చు. నేనైతే ఎవ్రీ ఇయర్ తొమ్మిది రకాలు చేస్తానన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఇలా ప్రసాదాలు చేసి అమ్మవారికి సమర్పించుకున్నాను. ఎవరి స్తోమత ప్రకారం వాళ్ళు చేసుకోవచ్చండి. అండ్ చూడండి మా అమ్మవారు ఎంత చక్కగా ఉన్నారో. అండ్ ఫ్రూట్స్ అమ్మవారికి ప్రసాదంగా. అమ్మవారికి ఎంత డెకరేషన్ చేసినా చేయాలనిపిస్తూనే ఉంటుందండి, ఈ ఎందుకో మరి. అండ్ ఇక్కడ కామాక్షి దీపం పెట్టాము. కామాక్షి దీపంతో అమ్మవారికి పూజ స్టార్ట్ చేశామండి. దీపం వెలిగించి లక్ష్మీదేవికి అష్టోత్తరము అన్నీ చదువుకున్నాము. varalakshmi vratham అంతా చక్కగా చేసుకున్నామండి. అండ్ ఇక్కడ కలసాన్ని ఇలా ఏర్పరచుకొని కలస ఆవాహన అవన్నీ చేసుకున్నాము. చక్కగా ఉన్నారు కదా మా అమ్మవారు, ఎంత బాగున్నారో. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి. అండ్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching. Thank you.